హాయ్ అండి, lunch box series day nine. Gongura pulihora అంటారో పులిహోర గోంగూర అంటారో తెలియదు కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. గోంగూరతో ఏ రెసిపీ చేసినా గానీ అదుర్స్. దానికి తోడు పులిహోర ఫ్లేవర్ వచ్చిందంటే ఇంకా బాగుంటుంది. లంచ్ బాక్స్ కి అయితే పర్ఫెక్ట్ రెసిపీ. ఫస్ట్ దీనికైతే రైస్ ఉడికించి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసుకొని పల్లీలు వేసుకొని అవి ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. సేమ్ ఆయిల్లో పచ్చిమిర్చి, గోంగూర. ఇప్పుడు నేను చేస్తుంది ఫోర్ మెంబర్స్కి బాక్స్లోకి అయితే సరిపోతుంది. దీనిలో కారం అంటూ ఏం వేయమండి. సో పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. ఈ గోంగూర మగ్గుతూ ఉండంగానే చింతపండు పేస్ట్ కానీ గుజ్జు కానీ వేసుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకొని ఇదంతా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సేమ్ కడాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, పసుపు ఇవి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, గోంగూర పేస్ట్ చేసేటప్పుడే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఈ కడాయిలోనే పల్లీలు, రైస్, ఈ గోంగూర పేస్ట్ రైస్కి ఎంత సరిపోతుందో అంత వేసుకొని అంతా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత సర్వ్ చేసుకోవటమే. ఇన్ కేసు గోంగూర పేస్ట్ మిగిలిపోతే ఫిఫ్టీన్ డేస్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.